Runanubandha రూపేణ పశుపత్ని సుతాలయ. ఈ సూక్తి ఏ సందర్భంలోనిదో మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రసిద్ధ సూక్తి శ్రీ భాగవత పురాణంలో చిత్రకేతు ఉపాఖ్యానంలో ఉన్నది. సురాసేన దేశానికి రాజైన చిత్రకేతుడికి ఎన్ని వివాహాలు చేసుకున్నా సంతానం కలగలేదు. అంగీరస మహాముని రాజు చేత పుత్రకామేష్టి యాగం చేయించి యజ్ఞప్రసాదం పట్టపురానికి ఇచ్చాడు. ఆమెకు కడుపు పండి పుత్రుడు కలిగాడు. చిత్రకేతుడు ఆ పుత్రుడి మోహంలో పడి సర్వం మర్చాడు. అయితే తల్లి అయిన పట్టపురానికి మాత్రం మిక్కిలి ఆదరణతో చూసేవాడు. ఇతర వేల మంది ఆయన రాణులకు ఇది నచ్చక వారి బాలునికి విషం పెట్టి చంపేశారు. మరణించిన బాలుడి కోసం రాజు రాణి విలపిస్తుండగా అంగీరసుడు నారదునితో వచ్చి రాజును ఓదారుస్తూ ఇట్లు అన్నాడు.
రాజా, runanubhamdham రూపేణా పశు పత్ని సుతాలయ, పశువులు, పత్నులు, కుమారులు, గృహాలు మొదలైనవి మానవులు చేసుకున్న రుణాలను బట్టి వస్తూ పోతూ ఉంటాయి కదా. ఈ ప్రపంచం స్వప్నం లాంటిది. కల నిజమవుతుందా? కర్మవాసన జీవులు పుడుతూ గిడుతూ ఉంటారు. ఎవరికి ఎవరు ఏమవుతారు? ఈ మోహ వికారాన్ని వదిలి శ్రీహరిని ధ్యానించు అని చెప్పాడు.
అప్పుడు నారదుడు, రాజా, నీకు వీరికి బంధుత్వమేమిటో చూడు అని బాలుడి దేహానికి చూచి, ఓ జీవా, నీ తల్లిదండ్రులు నీకై దుఃఖిస్తున్నారు. నీవు తిరిగి ఈ దేహంలో ప్రవేశించు, వీరికి సంతోషం కలిగించు అన్నాడు. ఆ బాలుడు ఇలా అన్నాడు, కర్మబుద్ధుడినై అనేక జన్మాలెత్తుతున్న నాకు వీరే జన్మలో తల్లిదండ్రులు? ఒక్కొక్క జన్మలో వేరువేరు తల్లిదండ్రులు బంధువులు నాకు ఏర్పడుతున్నారు. మరో జన్మ మరో తల్లి తండ్రి నా కోసం ఎదురు చూస్తున్నారు. వస్తా అంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు చిత్రకేతుడు మోహం విడిచి బాలుని దేహానికి యమునా నదిలో ఉత్తరక్రియలు చేసి నారదునిచే నారాయణ మంత్రం ఉపదేశం పొంది కృతార్థుడైనాడు.